రైతుల పట్ల అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత కాంగ్రెస్ పార్టీదే. తడిసిన వడ్లను కూడా కొనుగోలు చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు బంక చందు విలేకరుల సమావేశంలో మాట్లాడారు. బీజేపీ ప్రభుత్వం కావాలనే పనిగట్టుకుని కాంగ్రెస్ ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తుందని అన్నారు. ఆగస్టు 15వ తేదీలోపు రైతులకు 2 లక్షల రుణమాఫీ, 500 బోనస్ ఇస్తామని అన్నారు. రాబోయే రోజుల్లో బీజేపీ పార్టీకి ప్రజలే బుద్ధి చెప్తారని అన్నారు.
మొన్న ఇవాళ 3 రోజుల నుండి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని, అధికారంలో ఉన్న ప్రభుత్వాన్ని వీళ్ళు బదనాం చేయడం కోసం ఒక ఆలోచన, ఒక కుట్రపూరితమైన రాజకీయాలు చేయడం జరుగుతుంది. ఈ రోజే మా భట్టి విక్రమార్క గారు, ఉప ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది, ఆగస్టు 15 తారీఖు లోపు 2 లక్షల రుణమాఫీ చేసే బాధ్యత మాది, మా మంత్రివర్యులు, మా సీఎం రేవంత్ రెడ్డి గారిది అని చెప్పి చెప్పడం జరిగింది. అదొక్కటే కాదు, ఏదైతే అకాల వర్షాలతోని వడ్లు నానినాయో ఆ తడిసిన వడ్లను, అలాగే తడిసిన వడ్లే కాకుండా మొలకొచ్చిన వడ్లకు కూడా గ్రేడ్ 1 రేటుతో కొనే బాధ్యత మాది అని చెప్పేసి రైతుల పట్ల నిష్పక్షపాతంగా, స్పష్టంగా ఎక్కడ కూడా రైతులకు అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మా నాయకులు చూసుకుంటారు అని చెప్పి చెప్పడం జరిగింది. అట్టి వడ్లను తీసుకునే బాధ్యత మా అధికారంది, మాది కాంగ్రెస్ పార్టీది అని చెప్పడం జరిగింది. అదొక్కటే కాదు, ఇవాళ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తే మేము ఇది చేస్తాము అని చెప్పేసి ఏ ఒక్క మాట కూడా చెప్పకుండా ఓట్లు అడుక్కునే వాళ్ళు బీజేపీ ప్రభుత్వం వాళ్ళు. ఆనాడు ఒక మాట మాట్లాడడం జరిగింది, ప్రతి పేదవారి అకౌంట్లో 15 లక్షల రూపాయలు వేస్తా అని చెప్పేసి ఏ ఒక్క రూపాయి కూడా పేదవారి అకౌంట్లో వేయని దౌర్భాగ్యపు ప్రభుత్వము బీజేపీ ప్రభుత్వము, నరేంద్ర మోడీది. అదొకటే కాదు, తెలంగాణ పుట్టుకను కూడా అవమానపరిచిన నరేంద్ర మోడీ, ఆ అవమానపరిచిన సభలో మన ఇప్పటి వరకు ఉన్న బండి సంజయ్ గారు ఉన్నారు, మరి ఇలా ఎలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి వ్యతిరేకించని వారు ఇవాళ మా కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడుతున్నారు. ఆనాడు మా మంత్రి, ఇవాళ ఉన్న మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఆనాడు పార్లమెంటులో ఒక మెంబర్గా ఉండి అప్పుడు ఉన్న సీఎం కిరణ్ కుమార్ రెడ్డి ఈ కరీంనగర్ అంటే హుస్నాబాద్కు వస్తాను అని అంటే పొన్నం ప్రభాకర్ గారు అన్నారు, జై తెలంగాణ అనుకుంటే బిడ్డ నిన్ను నీ హెలికాప్టర్ను గాలిలోనే కాలుస్తా అన్నాడు సొంత పార్టీ సీఎం అని కూడా చెప్పేసి చూడకుండా తెలంగాణ కోసం పోరాటం చేసిన నాయకుడు పొన్నం ప్రభాకర్ గారు. ఇవాళ అదే మంత్రివర్యుల మీద ఉన్న నమ్మకంతో ఈ ప్రాంత ప్రజలు ఇక్కడ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి 30 నుంచి 50 వేల మెజార్టీ హుస్నాబాద్ నియోజకవర్గం నుండి ఇస్తున్నారు. రేపు ఏదైతే 4వ తారీఖు నాడు జరిగే కౌంటింగ్ ఏదైతుందో ఆ రోజు కరీంనగర్ నుండి మా అభ్యర్థి అయిన వెలిచాల రాజేంద్రరావు గారు 1,00,000 నుండి 1,50,000 మెజార్టీతో గెలవబోతున్నారు. బండిని బొంద పెడతారు. మీరు మీ మాటలు ఈరోజు ఎవరు నమ్మేలా లేరు. ప్రజల పక్షాన మేమున్నాం, బడుగు బలైన వర్గాల పక్షాన మేమున్నాం, రైతుల పట్ల మేమున్నాం. మమ్మల్ని విశ్వసిస్తున్నారు, నమ్ముతున్నారు. మేము వారిని ఏ కోణం నుంచి కూడా వారిని దూరం పెట్టేది ఉండదు. వారిని అన్ని విధాలా ఆదుకుంటాం. వారికి భరోసా ఇచ్చే బాధ్యత మా కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది అని చెప్పేసి తెలియజేసుకుంటాం.